అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆకాకరకాయ ఫ్రై చూద్దాము. దీనికి కావాల్సినవి ఫస్ట్ ఆకాకరకాయలు కట్ చేసుకుని ఇలా ముచ్చుకులు తీసేసి ఇలా మనం గుత్తి వంకాయకి ఎలా అయితే చీల్చుకుంటామో ఇలాగ నాట్లు పెట్టేసుకుందాము. మనం ఇలా అన్ని కాయలకి నాట్లు పెట్టేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్, మనం ఈ కాయలకు సరిపడగా సాల్ట్ వేసుకుందాము. కారం, పసుపు, శనగపిండి అంటే దీనికి శనగపిండి కావాలి. ఒక మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుని ఇలా కలిపేసి ఇలా ఈ కాయలో పెట్టేసుకోవాలి. ఇలా మనకు గుత్తొంకాయ పెట్టుకున్నట్టు ఇలా గుత్తొంకాయలు అయితే ఉల్లికారం పెడతాం కదా, ఇందులో ఇలా ఈ పౌడర్ పెట్టాలి. రెడీ చేసుకుందామండి. ఇలా రెడీ అయ్యాక మనం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక మనం వేసేసుకోవచ్చు, కాకరకాయలు వేసేయచ్చు. మనం స్టవ్ సిమ్లో పెట్టి ఇలా వేగుతూ ఉంటాయండి. ఇంక ఇందులో మనం ఏమీ వేయక్కర్లేదు, ఉప్పు, కారం, పసుపు, శనగపిండి కలిపిన పౌడర్ మనం కాకరకాయల్లో పెట్టేసుకుని ఇలా ఫ్రై చేయటం చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఇది. మనం ఇది అయ్యే లోపల దీని కాంబినేషన్ కానీ నిమ్మకాయ రసం తయారు చేసుకుందాము.
చాలా సింపుల్గా అయిపోతుందండి నిమ్మకాయ రసం. కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేసాక కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పోపు వేగనివ్వాలి. వేగిన తర్వాత వాటర్ వేసేసుకోవటం అండి. ఆ వాటర్ మరిగేలోపు ఇది ఒకసారి కలుపుదాం. ఈ వాటర్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకునేది బాగా మరగనిద్దాము. కాకరకాయలు అయితే మనం మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి. కాకరకాయ ఇలా రెడీ అయిందండి. ఇది రసం కూడా మరుగుతుంది. ఇందులో కొద్దిగా ధనియాలు, జీలకర్ర పౌడర్ వేద్దాము. వేసి కొంచెం నిమ్మరసం పిండితే రసం రెడీ అయిపోయినట్టే. ఇది ఒక నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది. రెడీ అయింది. ఆ కాకరకాయ కూడా రెడీ అయిపోయింది. ఇది మనం బౌల్లో తీసుకుందాం.
మనకి ఇందాక కలుపుకున్న పౌడర్ ఏమైనా మిగులుతూ అయితే మాత్రం ఆ పౌడర్ కూడా ఇది పైన వేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ ఆకాకరకాయ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందరూ అయితే ఒకసారి టేస్ట్ చూసుకో చేసి టేస్ట్ చేయండి. మనకి ఆకాకరకాయ ఫ్రై రసం, లెమన్ రసం కూడా రెడీ అయింది. ఇంకొకసారి ఆకాకరకాయ ఫ్రైకి ఏం కావాలో చెప్తాను. ఆకాకరకాయలు రెండుగా అలా నాట్లు పెట్టుకుని అందులో ఉప్పు, కారం, పసుపు, శనగపిండి కలిపి ఆ కాయలో పెట్టేసి మన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి మరిగాక ఈ కాయలు వేసి వేపించేసుకుంటామే. మిగిలిన పౌడర్ ఏదైనా ఉంటే పైన చల్లేసి ఫ్రై చేసేస్తే ఆకాకరకాయ ఫ్రై రెడీ. అలాగే లెమన్ రసం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పోపు వేసేసి ఆయిల్ మరిగేటప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే నిమ్మకాయ పిండి వేసుకుంటే రెడీ అండి. ఎవరికైనా ఇది నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Survey జనం సుఖినో భవంతు.